డేటా సెంటరు అంటే ఏమిటి? ఈ డేటా సెంటరు వల్ల ఉపయోగాలు ఏంటి? ప్రజలకు ఎంతవరకు ఉపయోగపడుతుంది? పర్యావరణ ఏ విధంగా ఉంటుంది? ప్రజల ఆరోగ్యం దీనిలో ఏమైనా ఇబ్బంది పడుతుందా అన్నటువంటిది ప్రజలకు తెలియచేయాలి. కానీ డేటా సెంటర్ వచ్చింది, ఆహా ఓహో కొన్ని లక్షల ఉద్యోగాలు, అట్లాగే రెండు వందల ఉద్యోగాలు మాత్రమే వస్తాయని కొందరు, లక్షల ఉద్యోగాలు వస్తాయని కొందరు దాన్ని హైప్ చేయటం, ఇట్లాగా మీడియాలో రకరకాలుగా చెప్పుకోవటం, ఎవరి మీడియా వాళ్ళ డబ్బాలు వాయించుకోవటం తప్ప ప్రజలకు ఒక తప్పుడు సమాచారాన్ని అయితే ఇవ్వకూడదు ఇట్లాంటి పర్యావరణానికి సంబంధించినటువంటి విధంగా నిపుణులు భావిస్తున్నటువంటిది. దీనికి ఈ డేటా సెంటర్కి కావలసినటువంటిది ఎక్కువగా విద్యుత్ కావాలి రన్ చేయడం కోసం. రన్నింగ్లో ఉండేటప్పుడు చాలా హీట్ జనరేట్ అవుతుంది, వాటిని కూల్ చేయడానికి కూలింగ్ సిస్టమ్ కావాలి, దానికి చాలా వరకు నీళ్ళు అవసరం ఉంటుంది. ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి కోసం మన దేశం మనం థర్మల్ పవర్ మీద ఆధారపడితే ఏమవుతుంది? పొల్యూషన్ పెరిగిపోతుంది. పొల్యూషన్ పెరిగిపోతుంది కదా, ఆ పొల్యూషన్ పెరిగిపోతే అది ప్రజల మీద పడుతుంది, ఆ ప్రజల ఆరోగ్యానికి ముప్పు వాటిల్లేటటువంటి ప్రమాదం. అయితే వాస్తవంగా అమెరికాలో చూడండి, ఈ డేటా సెంటర్లకి వ్యతిరేకంగా ఉంటారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అవి మాకు వద్దు బాబాయ్ వద్దు అని. తర్వాత పోర్ట్ వాషింగ్టన్లో కానీ వర్జీనియాలో కానీ ప్రజలు ప్లకార్డులు పట్టుకొని మాకు డేటా సెంటర్లు వద్దంటూ నిరసనలు తెలుపు తెలుపుతున్నటువంటి పరిస్థితి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ డేటా సెంటర్లకు వ్యతిరేకంగా రోడ్లపైకి వచ్చి. ఎందుచేతంటే డేటా సెంటర్లకు పెద్ద మొత్తంలో విద్యుత్ కావాలి, వాటర్ కావాలి, దానివల్ల మాకు ఇక్కడ నష్టం జరుగుతుంది అన్నటువంటిది అభిప్రాయం. అమెరికాలో అలాగే వర్జీనియాలో పోర్ట్ వాషింగ్టన్లో ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు ఈ డేటా సెంటర్లకి. కాబట్టి ఈ కారణాల చేత, వీటన్నింటి కారణాల చేత అమెరికాలో ఉన్నటువంటి ఈ క ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి కంపెనీలు ఇతర దేశాలలో ఈ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ముందుకు వస్తున్నాయి. అంతే తప్ప వాళ్ళు ఏదో సేవాగుణం, తత్పరత ఇట్లాంటిదన్నీ కాదు అక్కడ. ఇది ఎక్కడి నుంచి ఏదో తీసుకొచ్చారు, కృషి చేశారు అన్నటువంటిది కాదు. అక్కడ ఉన్నటువంటి కంపెనీలు ఆ విధంగా అయినటువంటి భావనలో వచ్చాయి. సింగపూర్లో చూడండి, అక్కడ పర్యావరణ చట్టాలు కఠినంగా ఉంటాయి, చాలా కఠినతరంగా ఉంటాయి. ఈ డేటా సెంటర్లను అంతగా కావాలనుకోవడం లేదు, అక్కడ ప్రజలు కోరుకోవడం లేదు. కాబట్టి ప్రజలకు అనుగుణంగా వెళ్తున్నటువంటి ప్రభుత్వాలు. కాబట్టి ప్రజలు ఇక్కడ ముఖ్యము, దానిలో ఎంతవరకు ప్రయోజనం ఉందా, ఎంతవరకు అపకారం ఉందా అన్నటువంటిది కూలంకుషంగా ఆలోచించి ప్రజల మనుగడకు సంబంధించింది కాబట్టి ప్రజల ఆరోగ్య రీత్యా కూడా బాగుండాలి. ప్రజలకు ఎటువంటి వాటరు అందడం లేదని కానీ, విద్యుత్ అందడం లేదని కానీ, ఇట్లాంటి వేడి రావడం కానీ, తర్వాత దాని ద్వారా రుగ్మతలు రావడం అని వలన కానీ ఇట్లాంటివి కాకుండా ఉండాలి. ప్రజలకు సంరక్షణగా ఉండేటటువంటి విధంగా ఉండాలి. నమస్తే.